అందరికీ నమస్కారం స్నేహితులారా, మన భారతదేశపు ప్రతి పండుగ ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక అర్థాన్ని కలిగి ఉంటుంది. అందులోనూ వెలుగుల పండగ దీపావళి మన జీవితంలోని చీకట్లను తొలగించి జ్ఞానం, ప్రేమ, సంతోషం అనే వెలుగును వెలిగించే పవిత్రమైన ఒక సమయం దీపావళి. దీపావళి అనే పదం దీపాల ఆవళి నుంచి వచ్చింది. అంటే వెలుగుల వరస అని అర్థం. ప్రతి దీపం ఒక శుభం, ఒక ఆశ, ఒక సద్గుణం. దీపావళి పండుగను భారతదేశంలోని ప్రతి ప్రాంతం విభిన్న రీతిలో జరుపుకుంటుంది. కానీ అంతరార్థం మాత్రం ఒక్కటే: ధర్మం దుష్టులపై విజయం సాధించిన రోజు. ఉత్తర భారతదేశంలోని దీపావళిని భగవాన్ శ్రీరాముడు రాక్షసరాజు రావణుడిని సంహరించి పద్నాలుగు సంవత్సరాల తర్వాత వనవాసం తర్వాత అయోధ్యకు తిరిగి వచ్చిన రోజుగా జరుపుకుంటారు. ఆ రాత్రి అయోధ్య ప్రజలు దీపాల వరుసలతో నగరాన్ని వెలిగించారు. అదే దీపావళిగా ప్రసిద్ధి చెందింది. అలాగే పశ్చిమ భారతదేశంలో దీపావళి లక్ష్మీదేవి పూజకు ముఖ్యమైన రోజు. అది సంపద, శుభం, అలాగే సద్విహారాన్ని సూచిస్తుంది. వ్యాపారులు కొత్త సంవత్సరాన్ని దీపావళి నాడు ప్రారంభిస్తారు, ఎందుకంటే ఇది శుభ ప్రారంభానికి సంకేతం. తాత్వికంగా మరియు సాంకేతికంగా చూస్తే, అంటే టెక్నికల్గా చూస్తే, దీపం వెలిగించడం కేవలం ఒక ఆచారం మాత్రమే కాదు, అది శక్తి మార్పిడి చర్య. దీపంలో ఒత్తి ఆత్మను సూచిస్తుంది, నూనె మానసిక మలినతలను అంటే ఇంప్యూరిటీస్ని సూచిస్తుంది, మరియు ఆ జ్వాల జ్ఞానమును ప్రతిబింబిస్తుంది. మనలోని అజ్ఞాన చీకట్లను తొలగించి మనసులోని జ్ఞాన వెలుగులను వెలిగించమనే గాఢమైన సందేశం ఈ దీపం అనే దాంట్లో దాగి ఉంది. దీపావళి కాలం ప్రకృతి శాస్త్రపరంగా కూడా ఎంతో కీలకమైనది. వర్షాకాలం ముగిసిన తర్వాత వాతావరణం మారుతుంది, తేమ శాతం పెరుగుతుంది. దీపాలు వెలిగించడం వలన గాలిలో తేమ తగ్గి పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. ఇది మన ఆరోగ్యానికి శుభకరం. దీపావళి రాత్రి తర్వాత వచ్చే రోజు నుండి కార్తీక మాసం ప్రారంభమవుతుంది. ఈ నెలను దేవతల ప్రియమైన మాసం అంటారు. ఇది శాంతి, శుభం, ఆధ్యాత్మిక సాధనలకు ఉత్తమమైన సమయం. కార్తీక మాసంలో దీపాలు వెలిగించడం, పుణ్య స్నానాలు చేయటం, భగవాన్ శివుణ్ణి అలాగే విష్ణువుని ఆరాధించడం వల్ల మన పాపాలు తొలగి మనస్సు పవిత్రమవుతుందని పురాణాలు చెబుతున్నాయి. దీపావళి మనకు నేర్పేది ఒక్క విషయం: చీకటిని ద్వేషించకండి, ఒక చిన్న దీపాన్ని వెలిగించండి. మన హృదయంలోని ఆశ, భక్తి, ధర్మం అనే దీపం ఎల్లప్పుడూ వెలిగిస్తే మన జీవితం వెలుగుతో నిండిపోతుంది. అందుకే ప్రతి దీపం మన జీవితంలో ఒక ఆశాజ్యోతి. దీపావళి మనకే కాదు, మన చుట్టూ ఉన్న వారందరికీ వెలుగు పంచే సమయం. చీకటి తొలగిన చోటే జ్ఞానదీపం వెలుగుతుంది. ఇదే దీపావళి సారాంశం.
మీ అందరికీ మరొక్కసారి శుభ దీపావళి మరియు శుభ కార్తీక మాసం శుభాకాంక్షలతో ఈ వీడియోను ముగిస్తున్నాను. ఓం నమ శివాయ. జై శ్రీమన్నారాయణ.